దేశ విదేశాల్లో ఐ లవ్ యు మహమ్మద్ అనే నినాదంపై మత విద్వేషం సంస్థ రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ కేంద్ర రాష్ట్రాల్లోని భారతీయ జనతా పార్టీ ప్రభుత్వాలు వణికిపోతున్నాయని కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పఠాన్ మహమ్మద్ అలీఖాన్ స్పష్టం చేశారు. మహాప్రవక్తపై అపరిమిత ప్రేమను ప్రదర్శిస్తున్న ముస్లింలు వారి మనోభావాల రక్షణకు చేస్తున్న ఆందోళనపై భారతీయ జనతా పార్టీ సారథ్యంలోని కేంద్ర ప్రభుత్వం తదితర రాష్ట్రాల్లోని బీజేపీ రాష్ట్ర ప్రభుత్వాలు బెంబేలెత్తుతున్నాయని తెలిపారు. కడపలోని తన కార్యాలయంలో సమావేశంలో ఆయన మాట్లాడారు. ఇక ఇటీవల ఉత్తరప్రదేశ్లోని ఒక కుటుంబం ఐ లవ్ యు మహమ్మద్ అని ప్రదర్శించిన బ్యానర్ పట్ల పోలీసులు కేసు నమోదు చేయడంతో ఈ ఆందోళనకు శ్రీకారం జరిగినట్టు వివరించారు.
రాజ్యాంగం ఇచ్చిన హక్కు ప్రకారం ఐ లవ్ మొహమ్మద్, హజరత్ మహమ్మద్ ముస్తఫా సల్లల్లాహు అలైహి వాలి వసల్లం ప్రపంచ మహా ప్రవక్త, వారి పట్ల మేము అత్యంత ప్రేమానురాగాలు కలిగి ఉన్నాం, వారిని ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నాం అనే నినాదంతో గతంలో ఐ లవ్ మహమ్మద్ అనే ఒక బ్యానర్ను ఇదే ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని కాన్పూర్లో ప్రదర్శించినందుకు అక్కడ ఒక ముస్లిం కుటుంబంపై అక్కడి రాక్షస ముఖ్యమంత్రి, మత విద్వేషకుడు యోగి ఆదిత్యనాథ్ సారథ్యంలోని మత విద్వేష బీజేపీ ప్రభుత్వం ఎఫ్ఐఆర్ నమోదు చేసింది. ఈ ఎఫ్ఐఆర్ నమోదు చేయడాన్ని, ఈ సంఘటనను భారతదేశంలోని ముస్లింలతో పాటు ప్రతి ఒక్క పౌరుడు, అన్ని వర్గాల ప్రజలు, సెక్యులర్ వాదులు, ప్రజాస్వామ్య ప్రియులు, ప్రజా